వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 595వ వినిపించే కథ కంటి నిండా కునుకు. రచన శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ 2023 డిసెంబర్ 31 నాటి సాక్షి ఫండేలో ప్రచురించబడింది.
కళ్ళు తెరచి కనరా, సత్యం ఒళ్ళు మరచి వినరా, సర్వం నీకే బోధపడురా.
ఈ మధ్య రాత్రైతే సరిగా నిద్ర పట్టడం లేదు దుర్గారావుకి. పక్క మీద ఇటు దొర్లా అటు దొర్లా కునుకు పట్టినట్టే పట్టి మళ్ళీ ఎవరో లేపినట్టు ఉలిక్కిపడి లేచిపోతాడు. పీసరు కునుకు కోసం చీకట్లో మూతపడని కళ్లతో ఎదురు చూపులు. మంచానికి ఆ వైపు భార్య జయమ్మ ఒళ్ళెరగని నిద్ర. ఇల్లాలు ఇంటి పనంతా చేసుకుని మామయ్య గారి గదిలో పక్క సర్ది పెద్దాయనకి దుప్పటి కప్పి మంచం పక్క నీళ్ల చెంబు ఉందో లేదో చూసుకుని ఏమైనా కావాలంటే పిలవండి మామయ్య అని నిష్క్రమిస్తుంది. దుర్గారావు సంగతికొస్తే ధనార్జనకి ఎన్ని అడ్డతోవలు ఉన్నాయో అతనికి తెలిసినట్టు ఎవ్వరికీ తెలియదు. మరి కాకుల్ని కొట్టి గద్దలకి వెయ్యడం దుర్గారావుకి వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు కథలోంచి పిట్టకథకి వెళ్ళటం ఎందుకు? దుర్గారావుకి నిద్ర అయితే పట్టలేదు, కానీ బుర్ర నిండా ఆలోచనలే. రేపు తెల్లారితే ఎన్ని పనులు! తను కబ్జా చేసిన రైతుల భూముల కేసు కోర్టులో హీరింగ్. పనికిమాలిన లాయరు 3 ఏళ్లగా లాగిస్తున్నాడు తెమల్చకుండా. లాభం లేదు, పెద్ద రైతుని లేపేస్తే సరి. అప్పటికీ ఓ పదో పరకో పడేస్తాను, పట్టుకుపోయి బాగుపడండ్రా అంటే వినరు కదా. విత్తనాలకి డబ్బుండదు, పైర్లకి మందులు కొట్టించలేరు, నాట్లకి కోతలకి కూలీలు దొరకరు. వాళ్ల కష్టాలకి జాలిపడి భూములు కబ్జా చేసి తలా కొంచెం పట్టుకుపోదాం రండిరా అంటే వింటేగా పెద్ద రైతును లేపేయటమే బెస్ట్. అలాగే కష్టపడి చెరువులు పూడ్పించి ఫ్లాట్లు కట్టిస్తే ఏడాదిలో బిల్డింగ్ కుంగిపోవటమేమిటో కొన్నవాళ్ల కర్మ కాదు. మళ్ళీ బిల్డింగ్ కూల్చేదానికి నోటీస్ ఇప్పించేసి అది కూల్చే కాంట్రాక్ట్ కూడా తనే సంపాదించటం ఎంత కష్టం. జనాలకి విశ్వాసం లేదు. అంతెందుకు, కన్న కొడుకుందా విశ్వాసం? లక్షలు తగలేసి ఇంజనీరింగ్ చదివిస్తే 50 లక్షల కట్నంతో వస్తున్న ఎమ్మెల్యే గారి మెల్లకన్ను కూతుర్ని చేసుకోవడానికి వీడికేం మాయరోగం? ఎవర్నో లవ్ చేసేట ఆ పిల్లని తీసుకుని సీమకెళ్ళి తెచ్చాడు. పైగా నాయనా నీ పాప పాస్తి నాకొద్దు, ఎవడికి రాస్తావో రాసుకో అని నీతులు కూడాను.
కునుకు పట్టే వేళకి వీధి తలుపు చప్పుడు, టకటక టకటక. ఈ వేళప్పుడు ఎవరా అనుకుంటూ దుర్గారావు తలుపు తీశాడు. తనంటే కిట్టని వాళ్ళు ఎవరైనా వచ్చి రెండు పోట్లు పొడుస్తారన్న భయం కూడా లేదు. చీకట్లో కలిసిపోయేలా నల్లటి ఆకారం, బలిష్టంగా, కళ్ళలో ఏదో మెరుపు. మీరు? అంతకన్నా మాట పెగల్లేదు దుర్గారావుకి. గట్టిగా మాట్లాడకు, మీ ఆవిడ, పక్క గదిలో నాన్న లేచిపోతారు. ఆగంతుకుడి గొంతు చిత్రంగా ఉంది. ఎవరు నువ్వు? నీకు మా వాళ్ళెలా తెలుసు? అడగాలనుకున్నా అడగలేకపోయాడు దుర్గారావు. నల్లటి ఆకారం పరిచయం ఉన్నట్టు డ్రాయింగ్ రూములోకి నడిచింది. మంత్రముగ్ధుడిలా వెనక దుర్గారావు. లైటు వేయబోతున్న దుర్గారావుని వద్దంటూ సైగ చేసింది ఆకారం. గది కిటికీలోంచి మసక వెలుతురు. అలా కూర్చో. అది తిరుగులేని ఆజ్ఞలా అనిపించింది దుర్గారావుకి. నెమ్మదిగా ధైర్యం కూడగట్టుకున్నాడు దుర్గారావు. ఎవరు నువ్వు? ఈ వేళకి ఎందుకొచ్చావు? నీరసంగా మాట పైకి వచ్చింది. అప్పుడు నవ్వింది ఆకారం. మృత్యువు పేరు విన్నావా? వినుండవేమో కదూ. నేనే ఆ మృత్యువుని. నాకు వేళాపాళా ఉండదు. వెళ్ళాలనుకున్న చోటుకి వెళ్ళడమే నా పని. దుర్గారావు ఉలిక్కిపడ్డాడు. నమ్మలేడు, నమ్మి తీరాలి, అది పరిస్థితి. మనం కాసేపు మాట్లాడుకుందాం, సరేనా? దుర్గారావు జవాబుని ఎదురు చూడలేదు మృత్యువు. దుర్గారావు చేసిన ఒక్కో అకృత్యాన్ని చూసినట్టుగా చెప్పుకొచ్చింది మృత్యువు. ఇది ఎలా సాధ్యం? నిన్ను తీసుకెళ్ళాలి, కానైతే నీతో ఉన్న ఇంత పెద్ద పాపపు భారాన్ని మోసుకెళ్లడం కుదరదు. నీ ప్రయాణంలో లగేజీ అనుమతించబడదు. ఎలాగా అని ఆలోచిస్తున్నా. మృత్యువు ముఖంలో చిరునవ్వు. సరే, మరో 4-5 రోజుల్లో వస్తా, సిద్ధంగా ఉండు. ఆకారం లేచి నిల్చుంది. నువ్వు ఎవరు? కరోనావా? దుర్గారావు నీరసంగా అడిగాడు ధైర్యం కూడగట్టుకుని. చెప్పాను కదా, నేను మృత్యువుని. ఇంతకీ నువ్వనే కరోనా ఎవరో నాకు తెలీదు. త్వరలో కలుద్దాం. చీకట్లో వచ్చిన ఆకారం గాల్లో తేలిపోతున్నట్టు నెమ్మది నెమ్మదిగా. దుర్గారావుకి అంతా అగమ్యగోచరంగా ఉంది. మృత్యువు ఎందుకొచ్చినట్టు, ఇప్పుడు ఎక్కడికెళ్ళినట్టు?
దుర్గారావు భయమంటే ఎరుగడు. అలాంటిది రాత్రి జరిగిన సంఘటన పదే పదే మెదులుతూ వెన్నులోంచి వణుకు పుట్టిస్తోంది. తనని చూసి జనాలు భయపడుతుంటే దాన్ని గౌరవం అని భావించటం ఒక పొరపాటు. తను ఏం చేశాడని కొడుకు విశ్వాసం చూపించాలి. కూడబెట్టిన సంపద ఇప్పుడు ఎవరికివ్వాలి? సరే, తర్వాత ఆలోచిద్దాం అనుకున్నాడు దుర్గారావు. కోర్టుకి టైం అవుతున్నదని పూనకం వచ్చిన వాడిలా బయలుదేరాడు. దుర్గారావు కోర్టు ఆవరణలోకి ప్రవేశిస్తుండగా జరిగిపోయింది ఆ సంఘటన.
Preview, preview.
Court నుండి బయటకు వెళుతున్న కారు విసురుగా దుర్గారావును ఢీకొట్టడం, దుర్గారావుకి స్పృహ తప్పడం, కోర్టు జనాలు అతని వైపు పరిగెత్తుకుంటూ రావటం కూడా అతనికి తెలియదు. దుర్గారావు కష్టం మీద కళ్ళు తెరిచాడు. చేతికి తలకి కట్లు, గదిలో నర్సుల హడావిడి. అప్పుడు గమనించాడు దుర్గారావు తనకి రక్తం ఎక్కిస్తున్నారు. మర్నాడు పోలీసులు ఎంక్వైరీ యథావిధి. వకీలు ఎంత చెప్పినా దుర్గారావు వినిపించుకోలేదు. ఈ సంఘటన యథాలాపంగా నా పరధ్యానం వల్లే జరిగింది. ఇందులో కారు నడిపేవాడి తప్పు లేదు. కోర్టుకు హాజరయ్యే హడావిడిలో నేనే చూసుకోకుండా బండికి అడ్డం పడ్డాను. దుర్గారావు స్టేట్మెంట్ ఇస్తుంటే నల్లకోటు తల పట్టుకుని కూర్చుంది. డ్యూటీ డాక్టర్లు నర్సుల వల్ల అర్థమైందేమిటంటే, కోర్టు ఆవరణలో అపస్మారక స్థితిలో ఉన్న తనని ఓ నలుగురు తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించారు. డిపాజిట్టు అది వాళ్లే కట్టి ట్రీట్మెంట్ వెంటనే జరిగేలా చూశారు. 4 యూనిట్ల రక్తం కూడా వాళ్లే దానం చేశారు. తన వకీలుకు కబురు పెట్టి రప్పించారు. ఇంత సాయం చేశారు కదా, మీకు ఈ నెల తెలుసు అని డాక్టర్ అడిగితే, ఎలా ఏమిటండి, 6 భూములు దున్నుకుని బతికేటోళ్ళం, ఆరికి మేము మాకున్నంతలో కూసింత రగతం ఇచ్చాం అంతే కదా సారు అన్నారట. మరి తన వకీలు గారు ఇదంతా ఎందుకు చెప్పలేదో? రేపో మాపో డిశ్చార్జ్ చేస్తారనగా దుర్గారావు వకీలు కబురు పెట్టాడు, వీలునామా రాయాలి అని. ఇప్పుడేం తొందర, మీరు హాయిగా ఇంటికెళ్ళి కోలుకున్నాక రాయొచ్చులేండి అంటున్న వకీలు మాటలకి దుర్గారావు అడ్డుపడ్డాడు. అన్నట్టు వకీలు గారు, రేపొచ్చేటప్పుడు మన కక్షిదారు పెద్ద రైతును కూడా రమ్మనండి. దుర్గారావు మొహంలో వకీలుకి ఏ భావమూ కనిపించలేదు.
ఇది నేను పూర్తి ఆరోగ్యంతో ఉండగా ఎవరి ప్రమేయం లేకుండా తీసుకున్న నిర్ణయం అంటూ వకీలు రాసింది చదివాక దుర్గారావు సంతకం పెట్టాడు. కాగితం మీద పెద్ద రైతు మరో ముగ్గురు వేలుముద్రలు వేశారు. దుర్గారావు కోరిక మీద ఒక డాక్టరు, నర్సు సాక్షి సంతకాలు కూడా పెట్టేశారు. మనం కూడా ఆ రాసిందంతా ఎందుకు చదవటం, రెండు మెతుకులు ముట్టుకు చూస్తే సరి, అన్నం ఉడికిందో లేదో. కోర్టు పరిధిలో ఉన్న కేసులన్నీ వాపస్ తీసుకుంటున్నాను. భూములు, పంట పొలాలు సర్వే ప్రకారం కౌలుదారులకి పెద్ద రైతుకి చెందుతాయి. మా వకీలు ఆ మేరకు కావలసిన పత్రాలు సిద్ధం చేస్తాడు. తన వల్ల నష్టపోయిన ఫ్లాట్ ఓనర్లందరికీ నష్టపరిహారం. తేలికపడిన మనసుతో దుర్గారావు ఇల్లు చేరాడు. వకీలు తదుపరి కార్యక్రమంలో మునిగిపోయాడు. రోజులు వారాలైపోయాయి. క్యాలెండర్లో నెలలు తిరిగాయి. దుర్గారావుకి పడుకోగానే కంటి నిండా కునుకు పడుతోంది. ఏ అర్ధరాత్రో తలుపు చప్పుడు విందామన్నా నిద్రలో వినపడదు కదా.
కళ్ళు తెరచి కనరా, సత్యం ఒళ్ళు మరచి వినరా, సర్వం నీకే బోధపడురా.
ఇంతవరకు మీరు 595వ వినిపించిన కథ కంటి నిండా కునుకు శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారి కథ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.